వనపర్తి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌక్ లో రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు జి చిన్నారెడ్డి బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చిన్నారెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. అనగారిన వర్గాలకు అన్ని రంగాలలో సమాన అవకాశాలు కల్పించి వారికి రాజ్యాధికారం అనే కలను నిజం చేసిన గొప్ప దార్శనికుడు డాక్టర్ అంబేద్కర్ అని, సాంఘిక ఆర్థిక స్వేచ్ఛలను ప్రసాదించిన మహనీయుడు అంబేద్కర్ అని తెలిపారు.
ముందుగా మీ తల్లి భీమబాయి, మీ తండ్రి, మీ ఊరు, మీ జిల్లా. ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంట. అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టు చుక్కలు పొడవంగా. ముందుగా మేము తలిచి పాటలు పాడేమో, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగా. ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంట. మీ తల్లి భీమబాయి దండాలు బాబా అంబేద్కర్ అంబరాన.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
telangana ఇచ్చిన తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని ఈరోజు గొప్ప ఎత్తున వనపర్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చౌరస్తాలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, పట్టణ స్థాయి నాయకులందరూ కూడా విచ్చేసి నివాళులు అర్పించడం జరిగినది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా గొప్పగా చదువుకున్నటువంటి వ్యక్తి. బ్రిటిష్ లండన్లో ఉండేటువంటి లైబ్రరీలో ఉండే పుస్తకాలన్నీ కూడా చదివినటువంటి ముగ్గురు వ్యక్తుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకరు అనేటువంటి మాట కూడా మీతో మనవి చేస్తున్నాను. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు స్వాతంత్రం లభించిన తర్వాత వారు లా మినిస్టర్గా, తర్వాత రాజ్యాంగం రచించడానికి ఉండేటువంటి ఉప కమిటీకి అధ్యక్షునిగా చాలా గొప్ప ఎత్తున ఒక చక్కటి రాజ్యాంగాన్ని భారతదేశానికి ఇవ్వడం జరిగింది అనేటువంటి మాట కూడా మీతో మనవి చేస్తున్నాను. ఈరోజు అనగారిన వర్గాలకు ఈ భారతదేశంలో అందరితో సమాన హోదా వచ్చేంత వరకు ఈ రిజర్వేషన్లు కొనసాగాలని చదువులోనూ ఉద్యోగాల్లోనూ అన్ని ప్రభుత్వ స్కీములలో వారు రిజర్వేషన్ ఏర్పాటు చేయడం జరిగిందనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు telangana రాష్ట్రం ఏర్పడడానికి కూడా వారు ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచినారో అలాంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి దాని వల్లనే మనకు ఈరోజు ఈ telangana ఏర్పడింది. telangana ఏర్పడిన తర్వాతనే మనం గొప్ప అభివృద్ధిని చూస్తూ ఉన్నాం. ఈ ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ముఖ్యమంత్రిగా telangana లో నిజమైనటువంటి అభివృద్ధి మనకు మొదలైంది అనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనవి చేస్తూ, ఒక్కసారి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు నడవాల్సిన అవసరం ఉందనే మాట సవినీయంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.